నాకు బాగా ఇది, నేను బాగా మా పక్క పల్లెటూరు తండా, తండలో అప్పుడే నేను ఉన్నప్పుడు సరదాగా చూసేవాడిని వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారు, ఒక తాగొచ్చిన మొగుడు ఎలా ఉంటాడు, పెళ్ళం కోపంలో ఉన్న ఒక middle class, లో మిడిల్ క్లాస్, చిన్న పల్లెటూరు అంటే లో మిడిల్ క్లాస్
లో మిడిల్ క్లాస్ ఉంటారు.
అది బాగా బాగా చూసేవాడిని సార్ నేను. వాళ్ళతో సరదాగా జోకులు వేసుకోవడం, అది చేసుకోవడం. అప్పటి వరకు ఎంత బాగుంటారో కొద్దిగా తేడా వస్తే ఇమీడియట్ గా అంత కొట్టేసుకుంటారు, అంత ఇదిగా తిట్టేసుకుంటారు.
కొట్టేసుకుంటారు అవును.
సో అది చూశాను కాబట్టి అక్కడి నుంచే కొద్దిగా గ్రిప్ ఉండేది నాకు నుంచి. అందులో మనం చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి మనకు కూడా ఎంతో కొంత
అంటే you are very close to that atmosphere.
yeah Yeah sir, my father mother వాళ్ళు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. వాళ్ళు కూడా they are information inspiration for me. <laughs> Lot of inspire so lot of inspiration my father and my mother for my skits. ఎప్పుడు గొడవ పడినా నేను అడిగాను, ఎందుకు నాన్న గొడవ పడతారు ఎప్పుడు చూసినా?
నార్మల్ గా ఏ పాయింట్ మీద గొడవ?
ఏ పాయింట్ అనేది లేదు.
లేదు.
సో అదే అది ఆ గొడవనే ఏదో అసలు సంబంధం లేకుండా ఉండేది. ఎందుకు నాన్న గొడవ పడతావంటే, అంతేరా అది ఈ కొన్ని ఏం చేయలేం, అది నాకు తగిలింది అంతే, ఏం చేయలేను ఇంకా. నీకమ్మ నీకు గొప్ప ఉండొచ్చు, నాకు కాదురా. భర్తను ఎలా చూసుకోవాలో తెలియదు, కొడుకుని బాగా చూసుకోవాలని తెలియదు, భర్తను ఎలా చూసుకోవాలో తెలియదు.
తెలీదా?
తెలీదు అంటాడు నాన్న.
ఓకే
ఓకే కాబట్టి నా అమ్మ నాన్న ఇప్పుడు.
సో మీరు ఇంట్లో ఫ్యామిలీ డ్రామా చూశారు, సొసైటీలో మీ తండాలో అన్ని చూశారు మీరు బాగా, వాటి ఇన్స్పిరేషన్ అన్నమాట ఇది.
అవును సార్. అవును అవును.
ఇంకొకటి అండి, అంటే ఇది నేను మిమ్మల్ని ప్రొవోక్ చేసి అడిగినట్టుగా ఉంటుంది.
ఓకే.
మీ మీరు చెప్పే సమాధానం విన్న వాళ్ళకి ఆ ఈయన అలా మాట్లాడించాడనో లేకపోతే ఈయనేంటి ఇలా చెప్పాడనో అనుకునే అవకాశం ఉన్న ప్రశ్న ఇది.
Okay sir.
ఎలాగంటే jabardasth మీ వల్ల సపోర్ట్ అయిందా, మీకు jabardasth సపోర్ట్ అయింది సార్?
jabardasth నేను ఎంత సపోర్ట్ అయ్యానో తెలి సపోర్ట్ అయ్యానో తెలియదు కానీ jabardasth మాత్రం నాకు బాగా సపోర్ట్ అయింది. అది లేకపోతే ఈరోజు నేను లేను. మళ్ళీ స్ట్రగుల్ స్టేజ్ నా జీవితాన్నే మార్చేసింది jabardasth అనే ప్రోగ్రామ్. నా జీవితాన్నే కాదు సార్, ఒక నలభై యాభై మంది కుటుంబాల కుటుంబాల పిల్లలు ఇల్లు కొన్నారు చక్కగా. ఈరోజు ఎంతో కొంత ఎవ్రీ మంత్ ఎర్నింగ్ చేసుకుంటున్నారంటే సమ్ ప్రోగ్రామ్ చేసుకుంటూ మనీ పరంగా కానీ సమ్ వాళ్ళ ఫ్యామిలీని చక్కగా చూసుకుంటున్నారు because of only Jabardasth sir. It has given lot of life, lot of people.
There is a forty fifty members in Jabardasth sir. They got good they got good life from the Jabardasth.
Okay.
Yeah sir. Always నేను ఎప్పుడు jabardasth నా ఇప్పటికీ ఆలోచిస్తాను, అదే ప్రోగ్రాం లేకపోయి ఉంటే ఇప్పటికి నేను స్ట్రగుల్ చేసి అని ఆలోచిస్తాను సార్. అంటే ఎవరిచ్చేవారు మనకి, ఏం చేసేవారు తెలియదు. బట్ ఏదో చిన్న చితుకు చేసేవాడిని మాత్రం అంత హ్యూజ్గా నేమ్ సంపాదించేవాడిని కాదు.
అదే ఏదో మీరు అన్నట్టు చిన్న చితక.
యా సార్, ఈరోజు chammak chandra అంటే ప్రతి ఇంట్లో ఒక అబ్బాయి లాగా, ముసలోళ్ళు పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు
ఎస్, హౌస్ హోల్డ్ నేమ్ అండి chammak chandra.
అది ఒక ఎక్కడ ఆడియన్స్ లో వెళ్ళింది sir, some families come to me, Chammak Chandra garu first నవ్వుకుంటూ వస్తారు నా దగ్గర. అది ఎంత ఫస్ట్ నేను చూడగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వాళ్ళలోనే అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయినట్టు. ఒక కమెడియన్కు ఉన్న అదృష్టం ఏంటంటే సార్, కమెడియన్ చూసి నవ్వుతారు ఫస్ట్.
అవును, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉండదు అది, ఒక విలన్ కు ఉండదు,
విలన్ అంటే భయపడతారు కానీ కమెడియన్స్ అంటే సరదాగా నవ్వుతారు వాళ్ళు. చంద్ర గారు రాయండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి నవ్వుకుంటూ వచ్చి పలకరిస్తారు.
అవును, అంటే ఒక ఆహ్లాదంగా అనిపిస్తుంది.
తెలియని తెలియని ఆనందాన్ని అప్పటికే మమ్మల్ని చూడగానే ఫీల్ అయిపోతారు వాళ్ళు.
అవును,
సో ఈరోజు ప్రతి ఇంట్లో నా పేరు, ప్రతి ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికైనా నా పేరు తెలుసు అంటే అది చిన్న రికగ్నైజ్ కాదు సార్, అది beautiful beautiful recognise.
చిన్న recognition కాదు, Beautiful.
So so నాకు Jabardasth it is my mother అంతే.
ఎస్,
అమ్మ జన్మనిస్తే jabardasth పునర్జన్మనిచ్చింది అన్నట్టు.
సూపర్ సూపర్ సూపర్. మీ సంస్కారం అది.
యా సార్, నేనైతే
ఎందుకంటే అది గుర్తుపెట్టుకుని ఇప్పుడు మీరంటే ఒక సర్టన్ స్టేజ్కి వచ్చారు, మీరు అన్నా అలాగా కాదనలేరేమో, నేను చాలా కాంట్రిబ్యూట్ చేశానండి jabardasthకి అని మీరు అన్నారు అనుకోండి, కాదనలేరేమో జనాలు.
యా సార్,
ఎందుకంటే
అంటే సార్ ఎంత టాలెంట్ ఉన్నా మనకి అది బయటికి చూపించే వే ప్లాట్ఫామ్ లేకపోతే నువ్వు ఎంత టాలెంట్ ఉన్నా వేస్టే కదా సార్.
ప్లాట్ఫామ్ correct
అలాంటి వాళ్ళు చాలా మంది ఉండిపోయారు ప్లాట్ఫామ్ దొరకక సరే.
correct
దేవుని దయ వల్ల నాకు jabardasth దొరికింది, నేను చూపించుకున్నాను కాబట్టి బయటికి రావడానికి నాకు స్కోప్ అయింది.
కరెక్ట్
కాబట్టి ప్లాట్ఫామే ఇంపార్టెంట్ సార్. నేను ఇంత ఇది చేసేస్తాను, నాకంటే గొప్పగా చేస్తాడా, ఇవన్నీ రూమ్లో కూర్చొని వచ్చాడు మాట్లాడుకుంటాం, అవన్నీ దేనికి ఫేస్. ప్లాట్ఫామ్ ఇచ్చిన వాడే గొప్పోడు.
ఎస్, correct, hundred percent.
సార్, దాన్ని ఎప్పుడూ నేను మర్చిపోను.
So మీరు సక్సెస్ అయిన తర్వాత మీ మమ్మీ, మీ డాడీ, మీ మదరు, ఫాదర్ అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారండి? ఇప్పుడు మీరు మాట అన్నారు మన ఇంటర్వ్యూ బిగినింగ్లో, అంటే నేను సడన్గా ఇప్పుడు మళ్ళీ మా ఊరు వెళ్ళిపోతే ఎరా వచ్చేసావు, మనకి ఎవడిస్తాడురా, నిన్ను ఎవడెళ్ళమన్నాడు రా, ఇలా మాట్లాడి ఉండేవారండి అని.
సార్ సార్ యా యా అవును సార్,
బట్ సక్సెస్ అన్నది ఒక గొప్ప వెలుగును తెస్తుంది మనిషికి.
అవును సార్, యా సార్, అవును సార్.
మీ పట్ల అందరి రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయండి మీరు సక్సెస్ అయ్యాక?
దక్కిన వాళ్ళు ఏంటో కానీ మా అమ్మ నాన్న మాత్రం చాలా హ్యాపీ సార్.
ఇప్పుడు ఊరు సైడ్ వెళ్తే chammak chandra వాళ్ళ ఫాదర్ రా, chammak chandra వాళ్ళ మదర్ మా నాన్నతో ఫోటోలు దిగుతారు.
ఓ గ్రేట్,
మా ఫాదర్తో, మా మదర్తో, మా బ్రదర్తో. సో వాళ్ళు మా ఫాదర్ మదర్ కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, ఏదో అవుతాడులే చిన్న ఏదో స్ట్రగుల్ చేస్తున్నారు కానీ ఇంత మంచి నేమ్.
అంటే వాళ్ళు కూడా అంత ఊహించి అంచనాలు వేసేంత తెలివితేటలు ఏముంటాయి?
లేదు మా అమ్మ నాన్న, they are farmers sir.
అదే అంటున్నా.
సో వాళ్ళు ఏదో చేస్తున్నారు ఏదో తప్ప అంత కొన్ని రోజులు వాళ్ళు ఓహో ఓ నేను jabardasth లో నేమ్ వచ్చిన నాలుగైదు సంవత్సరాల తర్వాత వాడికి అర్థమైంది, సారీ మా ఫాదర్ మదర్కి అర్థమైంది, ఓ మా కొడుకు మంచి పేరు సంపాదించాడు అయితే. ఓకే టీవీలో వచ్చేది chammak chandra మీ అబ్బాయినంటే మా అబ్బో అందరూ అడుగుతున్నారంటే హో మావాడు బాగానే సంపాదించాడు అయితే పేరు, అప్పుడు అప్పుడు అర్థమైంది నా త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఓహో.
అంతే కదా, వాళ్ళకి అదే జడ్జిమెంట్.
బట్ ఊర్లో ఎలా ఉంటాయి అంటే చుట్టాల్లో కానీ ఎవరైనా నాన్న చెప్తుంటాడు, పది మందిని కనాల్సిన అవసరంలా, పనికొచ్చే కొడుకును ఒకడికన్నా చాలు, అలాంటి కొడుకు నీకు పుట్టాడు, మంచి పేరు సంపాదించి చాలు నీ అదృష్టం అయ్యా ధన్సింగు, చాలా అదృష్టం.
కరెక్ట్ కరెక్ట్.
అంత పేరు కొంతమంది చాలా చాలా డబ్బులు ఉంటాయి, ఆ పేరు ఉండదు కానీ.
అవును, డబ్బులు ఉన్న వాళ్ళు ఎంతమంది అనామకులు ఉన్నారు
ఎంతోమంది అనామలు ఉన్నారు. ఇండస్ట్రీకి వచ్చి వెళ్ళి చిన్న ఊరు నుంచి వెళ్ళి తండా నుంచి వెళ్ళి అంత మంచి పేరు సంపాదించాలంటే నీ అదృష్టం అని చెప్పి నాన్న చెప్తుంటారు.
ఎస్,
చాలా సంతోషం సార్. సో అమ్మ నాన్న నేను బాగా చూసుకుంటాను పేరెంట్స్ని.
అవునా,
పేరెంట్స్ కోసం మా ఊర్లో ఇల్లు కట్టాను ఒకటి, వాళ్ళు ఉండడానికి.
గ్రేట్.
అంటే ఫాదర్ మదర్ స్ట్రగుల్ చిన్నప్పటి నుంచి చూసిన పెద్ద కొడుకుని సార్ నేను. చాలా స్ట్రగుల్ చేశారు మా
అవునా,
అమ్మ. మేము అప్పుడు మా ఫాదర్ మదరు మమ్మల్ని కట్టెలు అమ్ముకుంటూ పోషించేవాడు మా ఫాదరు. మా ఫాదరు కట్టెలు అమ్ముకుంటూ పోషించి పది రూపాయలతో బియ్యం తెచ్చేవాడు. ఆ స్టేజ్ నుంచి నేను చూశాను ఫాదర్ మదర్ని చూశాను. అప్పుడు ఒకటి అప్పుడు అనుకున్నాను, నా ఎంత దేవుని దయవల్ల మంచిగా అయితే మా అమ్మ నాన్నని ఒకటే కోరుకున్నాను దేవుణ్ణి ఇండస్ట్రీలో ఉన్నప్పుడు, దేవుడా నేను ఒకటే చేయి, నాకు ఏం హెల్ప్ చేయకు, నేను ఆర్టిస్ట్గా సక్సెస్ అయ్యేంత వరకు మా అమ్మ నాన్న నుంచు చూడాలి.
వాళ్ళు చూడాలి.
నా అమ్మ నాన్న పోయిన తర్వాత నాకు సక్సెస్ ఇచ్చినా నేను ఆనందపడలేను, ఎందుకంటే నా కొడుకు సాధించాడు అని కళ్ళారా ఒక్కరోజు చూసినా చాలు ఆనందం నాకు, ఇంకేం వద్దు, మా అమ్మ నాన్న ఏం కాకుండా చూడు, నేను సక్సెస్ అయ్యేంత వరకు కోరుకున్నాను.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.